Hello friends, welcome to our channel. Friends, మనకైతే ఇండియన్ ఆర్మీ నుండి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనకు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అలా విధంగా ఇది ఉండడం జరుగుతుంది. ఓవరాల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. మనకి మెయిన్గా Agniveer and junior commission officer సంబంధించి దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మీరు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ కూడా మనకు ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, కామన్ ఎంట్రన్స్ టెస్ట్. తర్వాత మనకు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, రన్నింగ్ కానీ పులప్స్ కానీ అదేవిధంగా సిటప్స్ కానీ. ఎగ్జామ్ క్వాలిఫై అయిన వారు ఫిజికల్ టెస్ట్కి, ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అయిన వారు మెడికల్కి, మెడికల్ తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి అప్లికేషన్ అయితే మనకు 1 ఫిబ్రవరి నుండి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో అందరూ అప్లికేషన్స్కి సంబంధించి మనం 1 ఫిబ్రవరి కూడా ప్రాసెస్ అయితే మనం చేస్తాం. ఇది ఓవరాల్ ఇండియా లెవెల్లో కామన్ ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ ఉంటుంది దీనికి. కావున అందరైతే అప్లై చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో Agniveer and junior commission officer సంబంధించి. ఓకేనా? సైనింగ్ ఆఫ్, జై హింద్.